లక్ష్మీ నివాసం. ఒకానొక సందర్భంలో బ్రాహ్మణుడిపై లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆవిడ కోపంగా ఆ బ్రాహ్మణుడితో, మీ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను, ఇక మీ ఇంటికి దరిద్ర దేవత రాబోతుంది, కాకపోతే నీకు వరం ఇవ్వదలుచుకున్నాను అడుగు అంటుంది లక్ష్మీదేవి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు లక్ష్మీదేవికి భక్తితో నమస్కారం చేసి ఇలా అంటాడు, అమ్మా, నీవు వెళుతుంటే ఆపే శక్తి నాకు లేదు, అలాగే దరిద్ర దేవత వస్తుంటే ఆపే శక్తి కూడా లేదు. మీలో ఒకరు ఉన్న చోట ఒకరు ఉండరు. కాబట్టి దరిద్ర దేవత వచ్చిన వేళ కూడా మా ఇంట్లో మా కుటుంబ సభ్యుల మధ్య ఒకరి పట్ల ఒకరికి ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు వరం ఇవ్వమ్మా అంటాడు. లక్ష్మీదేవి తథాస్తు అని ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత వంట చేస్తున్న బ్రాహ్మణుడి భార్య కూరలో ఉప్పు కారం సమపాళల్లో వేయమని కోడళ్ళకి చెప్పి గుడికి వెళుతుంది. కొంతసేపటికి చిన్న కోడలు ఉప్పు కారం కూరలో వేసి ఏదో పనిలో నిమగ్నం అయిపోతుంది. ఇంకొంతసేపటికి పెద్ద కోడలు వచ్చి కూరలో ఉప్పు వేశారో లేదో అని అనుమానం వచ్చి తను కూడా ఆ కూరకు తగినంత ఉప్పు వేసి వేరే పనిలో పడిపోతుంది. ఇంతలో అత్తగారు గుడి నుండి వస్తుంది. పొయ్యి మీద కూర వండడం చూసి ఇద్దరు కోడళ్ళు పనిలో ఉన్నారు కదా, కూరలో ఉప్పు వేయడం మరిచారేమో అని కొంత వేస్తుంది. మధ్యాహ్నం బ్రాహ్మణుడు భోజనం చేస్తూ కూరలో ఉప్పు ఎక్కువైందని గ్రహిస్తాడు. ఆయనకు దరిద్రదేవత ఇంటిలోకి ప్రవేశించిందని తెలుసుకుంటాడు. ఏమీ మాట్లాడకుండా భోజనం పూర్తి చేస్తాడు. కొంతసేపటికి బ్రాహ్మణుడి పెద్ద కొడుకు భోజనానికి వస్తాడు. అతను కూడా కూరలో ఉప్పు ఎక్కువైందని గ్రహించి, నాన్నగారు తిన్నారా అని అడిగాడు భార్యను. తిన్నారు అని చెప్తుంది. దానితో నాన్న ఏమీ అనకుండా తిన్నారు అంటే నేనెందుకు అనాలి అని ఏమీ మాట్లాడకుండా తను కూడా తిని లేస్తాడు. ఇలా ఆ ఇంటి వాళ్ళంతా భోజనం చేసి వంట గురించి ఏమీ మాట్లాడరు. ఆ రోజు సాయంత్రం జ్యేష్ఠాదేవి బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి, నేను ఇక్కడ ఉండలేను, వెళ్ళిపోతున్నాను. ఉప్పు కసమైన వంట తిని కూడా మీ మధ్య ఏ స్పర్ధలు రాలేదు.
ప్రేమగా ఐకమత్యంగా ఉన్నారు. ఇటువంటి చోట నేనుండను అని వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత వెళ్ళిపోవడంతో ఆ ఇంటికి మళ్ళీ లక్ష్మీదేవి నివాసం ఏర్పరచుకుంటుంది. కనుక ఏ ఇంటిలో ప్రేమ, ఆప్యాయతలు, శాంతి కళకళలాడుతూ ఉంటాయో ఆ ఇల్లు లక్ష్మీ నివాసం అవుతుంది. ఇదర్రా లక్ష్మీ నివాసం. చాలా నచ్చింది నాకు, తప్పకుండా వినండి.